హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. కొత్తగా Lakshmi's kitchen YouTube ఛానల్ని స్టార్ట్ చేస్తున్నానండి. మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ ఏదైనా కొత్తగా పనిచేసేటప్పుడు స్వీట్తో స్టార్ట్ చేస్తారు కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. నేను కూడా మనందరికీ ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఒక కప్పు గులాబ్ జామ్ పిండిని తీసుకుందాం. కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి, కానీ అంత రఫ్గా కాకుండా కొద్దిగా స్మూత్గా డీల్ చేయాలండి. మనం నానబెట్టి ఉంచిన గులాబ్ జామ్ పిండిని సాఫ్ట్గా ఒకసారి డీల్ చేద్దామండి. కలుపుకుందామండి. ఇలా చూడండి ఎంత మంచిగా మ్యారినేట్ అయింది. ఇలా ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలు చుట్టుకుందామండి. ఇలా అరిచేతి మధ్యలో పెట్టి ఇలా రబ్ చేస్తూ ఉండల్ని చుట్టండి. బాల్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా చుట్టడం వల్ల గులాబ్ జాములు ఎక్కడ విరిగిపోయినట్లు కానీ పగుళ్ళు వచ్చినట్లు కానీ రావండి. చూడండి, ఇలా చేసుకోవాలి. మొత్తం అన్నిటిని కూడా ఈ విధంగానే ఉండలు చుట్టుకోవాలండి. గులాబ్ జామ్ ఉండల్ని ఎప్పుడు కొంచెం చిన్న సైజులో చుట్టుకుంటేనే మనకి మంచిగా వేగుతాయండి. కొంచెం సాఫ్ట్గా మంచిగా వేగుతాయి. లోపల పిండి పిండిగా మెత్తగా అనిపించవండి. మనకి పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇలాచి వేసేద్దాం. వేసేసుకొని ఇది దింపేద్దాం. ఇంకా రెడీ అయిపోయింది పాకము. ఇప్పుడు మనము ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందామండి.
నూనెని ఎప్పుడు కానీ ఎక్కువ మంట మీద వేగనీయొద్దండి. లో నుంచి మీడియం వరకు పెట్టుకొని హీట్ చేసుకోవాలండి ఆయిల్ని. ఆయిల్ వేడెక్కిందో లేదో ఇలా చిన్న పిండి ముద్దను వేసుకొని చెక్ చేసుకోండి. అలా నురుగులు వస్తుందంటే మనకి ఆయిల్ వేడెక్కినట్లే. ఇప్పుడు గులాబ్ జాములని కొన్ని కొన్నిటిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గులాబ్ జాములు మాడిపోతాయి, సరిగ్గా ఉడకవు. ఇలా నిదానంగా వేగినవి లోపల వరకు బాగా ఉడుకుతాయి. చూడండి, మనకి గులాబ్ జాములు కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ గులాబ్ జాములని అన్నిటిని వీటిలో వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకుంటే నోరూరించే గులాబ్ జాములు మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.